నెల్లూరు నగరంలో నిషేధిత ప్లాస్టిక్ కవర్లపై అధికారులు దాడులు నిర్వహించారు. కార్పొరేషన్ హెల్త్ అధికారి వెంకటరమణ ఈ దాడులు నిర్వహించారు. ఈ సందర్భంగా 28 బృందాలుగా ఏర్పడి దాడులు చేస్తున్నట్టు ప్రకటించారు. 2 టన్నుల ప్లాస్టిక్ వ్యర్థాలను, ప్లాస్టిక్ కవర్లను స్వాధీనం చేసుకుని వారిపై కేసులు నమోదు చేసినట్టు ఆయన పేర్కొన్నారు. నెల్లూరు నగరంలో నిషేధిత ప్లాస్టిక్ కవర్లపై అధికారులు దాడులు నిర్వహించారు. కార్పొరేషన్ హెల్త్ అధికారి వెంకటరమణ ఈ దాడులు నిర్వహించారు. ఈ సందర్భంగా 28 బృందాలుగా ఏర్పడి దాడులు చేస్తున్నట్టు ప్రకటించారు. 2 టన్నుల ప్లాస్టిక్ వ్యర్థాలను, ప్లాస్టిక్ కవర్లను స్వాధీనం చేసుకుని వారిపై కేసులు నమోదు చేసినట్టు ఆయన పేర్కొన్నారు.
మనం గత కొన్ని సంవత్సరాలుగా ఈ ప్లాస్టిక్ సంబంధించిన యజమానులతో రిపీటెడ్గా మీటింగ్ కండక్ట్ చేసుకొని వాళ్ళకి ఈ ప్లాస్టిక్ వాడటం వల్ల వచ్చే అనర్థాలను వాళ్ళకి తెలియజేసి వాళ్ళకి టైం ఇవ్వడం జరిగింది. వాళ్ళకి మన దగ్గర యూజ్ చేయకూడనటువంటి ఐటమ్స్ అన్నీ కూడా ఇమీడియట్గా మీరు క్లియర్ చేసుకొని అటువంటివి కానీ నెల్లూరు నగరంలో ఎక్కడ కనిపించిన ప్లాస్టిక్ని, ఆ కలర్ కోటెడ్ ఉండే ప్లాస్టిక్ని, లెస్ దాన్ 120 మైక్రాన్స్ ప్లాస్టిక్ని, తర్వాత సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని, ఇవన్నీ కూడా మేము వాళ్ళల్లోనే వాళ్ళ ఓనర్స్లోనే ఒక టీంని ఫామ్ చేసాం. ఒక 4 మెంబర్స్ని. ఎక్కడ ఏ షాప్లో కనిపించినా కానీ ఆ టీం లీడర్సే వచ్చేసి అవి వాళ్ళ సమస్యలోనే అవి సీజ్ చేయడం కూడా జరుగుతుంది. దాంతోపాటు పెనాల్టీస్ కూడా వేయడం జరుగుతుంది. అందరికీ తెలియచేయడం, ఎట్టి పరిస్థితుల్లో ఎక్కడ కూడాను ఈ యూజ్ చేయని ప్లాస్టిక్ వాడద్దండి. ఈ డ్రైవ్స్ అనేది నెల్లూరు నగరం మొత్తంలోనూ 29 టీమ్స్ని, స్పెషల్ టీమ్స్ని ఏర్పాటు చేస్తున్నాం. 4 సూపర్వైజర్లతో 29 టీమ్స్ని ఫామ్ చేసి నెల్లూరు నగరంలో ఉండే ప్రతి షాప్ కూడా ఇన్స్పెక్ట్ చేస్తారు. యూజ్ చేయగలిగిన ప్లాస్టిక్ అయితే ఎట్టి పరిస్థితుల్లో ఉంచొద్దండి. మళ్ళీ మీరు బాధపడితే మేము చేయగలిగింది లేదు. మీకు ఈరోజు నేను వచ్చి కొత్తగా చెప్పట్లేదు, వాడకూడదు మాత్రమే వాడొద్దండి. రిమైనింగ్ మేమేం అబ్జెక్షన్ చెప్పట్లేదు.
యాక్షన్ తీసుకోవడంతో పాటు మీరు కానీ రిపీటెడ్ ఇన్స్ట్రక్షన్స్తో మీరు మారకపోతే మీ షాప్స్ కూడా క్లోజ్ చేయాల్సిన పరిస్థితి అయితే వస్తుంది. అది అందరూ మైండ్లో పెట్టుకొని వాడకూడదు, వాడొద్దండి. ఈరోజు ఈ స్టోన్హౌస్పేటలో 3 షాప్స్ రైడ్ చేసాం. సుమారుగా ఇక్కడే 2 టన్నుల వరకు ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ కావచ్చు, యూజ్ చేయని ప్లాస్టిక్ కావచ్చు అనేది మనం సీజ్ చేయడం జరిగింది. వాళ్ళకి పెనాల్టీస్ కూడా ఇంపోజ్ చేయడం జరుగుతుంది. 120 మైక్రాన్స్ లోపల ఉండేది బ్యాన్ చేస్తున్నారు. వాటి వల్ల ముఖ్యంగా ఏంటంటే ప్రతి ఒక్కరు కూడాను అవి మన సాయిల్లో డీకంపోజ్ అవ్వకపోగా అవి వచ్చే గ్యాసెస్ వల్ల మనుషులకి అందరూ కూడా నెక్స్ట్ జనరేషన్ అందరూ కూడాను ఈ వీటి వల్ల క్యాన్సర్ అనేది రావడంతో పాటు మీరు చూస్తుంటారు ప్రతి డ్రైన్స్లో ప్లాస్టిక్, ప్రతి దగ్గర ప్లాస్టిక్. దీనివల్ల ఆ మస్కిటో అనేది పెరగడంతో పాటు అనారోగ్యాలు వస్తూ ఉంటాయి. మీరు గమనించుంటారు, సాంబార్ కవర్స్ కూడా వేడివేడిగా తీసుకొచ్చేసి ఆ సాంబార్ దాంట్లో వేయడం వల్ల అది కరిగి దాంట్లో మళ్ళీ మనమే అది తీసుకొని అది క్యాన్సర్ కారకమైంది అని తెలిసినా కానీ మన వాళ్ళు అది యూజ్ చేస్తున్నారు. ఆ ప్రాక్టీస్ని అయితే నెల్లూరు నగరంలో ఎక్కడ జరగకుండా అయితే చూస్తామండి.